Welcome to City Daily News. భారతదేశం కోసం ప్రాణత్యాగం చేసిన వీరవనిత మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అని మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చల్ల నాగభూషణం కొనియాడారు. మంగళవారం ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతిని పురస్కరించుకొని లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని విశ్రాంతి భవన ఆవరణలో లక్షెట్టిపేట కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ తొలి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ అని, ఆమె దేశం కోసం ప్రజల సౌకర్యార్థం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్యాంకులను జాతీయకరణ చేసి జాతికి అంకితం చేశారని అన్నారు. అదేవిధంగా జాతీయ ఆహార భద్రతను తీసుకువచ్చిన ఘనత ఆమెకే దక్కుతుందని, గరీబ్ హఠావో అను నినాదంతో ముందుకు వెళ్లారని అన్నారు. దేశ రక్షణ కోసం అణుభద్రతను తీసుకువచ్చిన ఆమె ధీర వనిత అని, దేశం కోసం ఆమె చేసిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పింగళి రమేష్, పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్ అలీ, నలిమెల రాజు, గుండ శ్రీనివాస్, గుత్తికొండ శ్రీధర్, గోప చిన్న రమేష్, బొప్పు సుమన్, మడిపల్లి స్వామి, బొప్పు సతీష్, మల్లికార్జున్, హాజీ, దుమ్మని సత్తన్న తదితరులు పాల్గొన్నారు.
మహిళలకు పెద్దపీట వేసుకు వేస్తూ మరి ఉచిత బస్సు ఏదైతే తెల ఎన్నికలో భాగంగా మేనిఫెస్టోలో మాట ఇచ్చిన భాగంగా ఉచిత బస్సు ప్రయాణానికి ఉచిత బస్సు సౌకర్యము, అలాగే రెండు వందల యూనిట్లు ఏదైతే గృహ జ్యోతి, ఇంకోటి ఐదు వందలకే సిలిండరు, మరి వచ్చే రోజుల్లో ఇరవై ఐదు వందలకే ప్రతి మహిళకు పెన్షన్ కార్యక్రమము, రెండు వేల ఉన్న పెన్షన్కు నాలుగు వేలు చేయడము, మరి ఏదైతే ఇండ్ల ఇందిరమ్మ ఇండ్లు మరి మొన్న వేరే బీజేపీ పార్టీ వాళ్ళు చెప్తుండ్రు, మరి ఇప్పటిదాకా ఏ కార్యక్రమం అల అవలంబించలే, ఏ స్కీమ్ అవలంబించలేదంటే మరి వాళ్ళకి కనబడడం లేదా? ఈ పత్రిక ధన్యవాదాలు తెలుపుతుండ్రు, హర్షం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల కోట్ల బడ్జెట్ ఇవాళ తీసుకొచ్చి రెండు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిందంటే ఎవరితోని కాని పని మా ప్రేమ్ సాగర్ రావు గారితో అవుతుంది. ఏదైతే మంచిర్యాల ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఒక్క వంద పంతొమ్మిది నియోజకవర్గాల్లో రెండో మూడో స్థానంలో మా మంచిర్యాల నియోజకవర్గం ఉండబోతుంది రాబోయే రోజుల్లో. ఈ ఇది ప్రతి మంచిర్యాలలో ఉన్న యువకులు కానివ్వండి, మరి ప్రజలు కానివ్వండి, దీన్ని
పట్టణ ప్రెసిడెంట్ మిత్రుడు ఆరిఫ్ గారు, అదేవిధంగా మండల ప్రెసిడెంట్ పింగిలి రమేష్ గారు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, గౌరవ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భం ఈరోజు. వారు మన దేశానికి ఎంతో సేవ చేసి వారి జీవితాన్నే భారతదేశానికి త్యాగం చేసినటువంటి, స్వతంత్రం తెచ్చిన కుటుంబంలో పుట్టి దేశ ప్రధానిగా ఎన్నో సంస్కరణలు చేసి పేద ప్రజలను ఆదుకున్నటువంటి మహిళ, పేదలకు కూడు గూడు గుడ్డ ఉండాలనే నినాదంతో ఆ రోజు మరి పేదవారికి ఎందరికో ఇల్లు కట్టించినటువంటి ఇందిరమ్మ ఈరోజు అదే బాటలో మన ప్రభుత్వం కూడా గౌరవ రేవంత్ రెడ్డి గారు, మా నాయకుడు పిఎస్ఆర్ గారు కూడా వారి బాటలో నడుస్తూ పేదలకు ఎంతో సేవ చేస్తున్నటువంటి సుదినం. మరి ఈరోజు అట్టి కార్యక్రమాలు అమలుపరుస్తూ బ్యాంకులను జాతీయం చేసి ఇంకా ఎన్నో కార్యక్రమాలు, ఇంకో ఎన్నో సేవలు చేసినటువంటి ఘనత మన ఇందిరాగాంధీ గారు. వారు ఈ దేశానికి చేసిన సేవలను ఎంత చెప్పినా కొనియాడది. మరి అటువంటి మహిళ.
ఆధ్వర్యంలో భారత మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీ ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతి ఉత్సవాలు ఇలా మేము ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆనాడు భారతదేశానికి ఒక ఉక్కు మహిళగా పేరొందినటువంటి ఇందిరాగాంధీ గారు ఈ దేశంలోని పల్లెల్లో కనీసం కరెంటు కూడా లేనటువంటి పరిస్థితులలో ప్రతి పల్లె పల్లెకి కరెంటు సమస్యను తీసుకొచ్చి ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి పేదవాడికి కాంగ్రెస్ ప్రభుత్వం మేమున్నామని ఒక ఆలోచనతో పేదవాళ్ళలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదోడి ప్రభుత్వం అనే విధంగా పేదల కోసం ఎన్నో అభివృద్ధి పథకాలు తీసుకొచ్చినటువంటి ఘన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వంది. ఆనాడు ఎవరికి కూడా తల వంచకుండా హేమా హేమీలు భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి సందర్భంలో కూడా ఒక మహిళ అయి ఉండి మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా ఆ రోజు బాధ్యతలు స్వీకరించి ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా భారతదేశాన్ని ఒక మన ప్రపంచంలోనే మంచి దేశంగా గుర్తింపు పొందే విధంగా అన్ని విధాలుగా చేసి మరి పేద ప్రజల్లో కూడా ఈనాటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఆనాడు ఇందిరమ్మ గారు పాలించినటువంటి పాలనే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు కూడా అదే బాటలో నడిచే విధంగా ఇప్పుడున్నటువంటి నాయకులు నాయకులు కూడా ఈనాడు ఇందిరమ్మ ఇల్లు కానీ ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చే విధంగా ప్రతి దాంట్లో ఇందిరమ్మ పేరు ఉండే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు అవలంబిస్తున్న ధోరణి చూస్తే ఆనాడు ఇందిరాగాంధీ గారు కూడా ఎంత చేసారో మనందరికీ అర్థమవుతుంది. కాబట్టి అదే రకంగా ఈనాడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ పది సంవత్సరాల నుంచి వెళ్ళి దోసుకున్నటువంటి ఆ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పాలన నుంచి విముక్తి చెంది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్దపీఠం వేసినటువంటి ప్రజానీకానికి ఇలా అన్ని విధాలుగా పేద ప్రజల్ని ఆదుకోవాలన్న ఆలోచనతో మా ఇక్కడ ఉన్నటువంటి గౌరవనీయులు మా శాసనసభ్యులు ప్రేమ్సాగర్ రావు గారు కానీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలోనే తెలంగాణ రాష్ట్రానికి వన్నె తెచ్చే విధంగా, భారతదేశానికి ఒక దిక్సూచిలాగా ఉండే విధంగా ఈరోజు జరుగుతున్నటువంటి కులగణన కానీ అన్ని విధాలుగా చూసుకుంటే ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందడుగేస్తూ పేద ప్రజల్ని ఆదుకుంటున్నది. కాబట్టి ఇలాంటి ప్రభుత్వం మరి గత.